నమస్తే, నేను Santosh. Welcome to special focus. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, కోనసీమ అందాలకు తెలంగాణ దిష్టి, ఇవే మాటలు, ఇదేం పోలిక? పవన్ కల్యాణ్ అర్థం లేని మాటలతో రచ్చ ముదురుతోంది. తెలంగాణ అంటే ప్రేమ అనే పవన్ ఎందుకిలా మాట్లాడారు? టంగ్ స్లిప్ అయ్యారా, లేదంటే కావాలనే మాట్లాడారా? ఈ కామెంట్స్ ఏపీ తెలంగాణ మధ్య అగ్గి రాజేస్తున్నాయా? కోనసీమ అందాలకు తెలంగాణ దిష్టి తగిలిందని పవన్ కామెంట్ చేయడం దుమారం రేపుతోంది. రాష్ట్రం విడిపోవడానికి దానికేమైనా లింక్ ఉందా? కొబ్బరి చెట్లు దెబ్బతినడానికి రాష్ట్ర విభజనకు అసలు సంబంధం ఏంటి? ఇంతకీ పవన్ ఏం మాట్లాడారు? దానికి తెలంగాణ మంత్రుల కౌంటర్ ఏంటి? ఏపీ తెలంగాణ మధ్య దిష్టి రాజకీయం రాజుకుంటోందా?
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, కోనసీమ అందాలకు తెలంగాణ దిష్టి, ఇవేం మాటలు, ఇదేం పోలిక? పవన్ కల్యాణ్ అర్థం లేని మాటలతో రచ్చ. తెలంగాణ నేతల ఫైరింగ్కు కారణమేంటి? సేనాని దిగొస్తారా, సారీ చెబుతారా, లేదంటే ఇష్యూ ఎక్కడిదాకా వెళ్తోంది? నోరు తెరిస్తే తెలంగాణపై ప్రేమ అంటాడు, ఈ ప్రాంతంలో పెరిగా ఎంతో అనుబంధం ఉందంటాడు, యాస భాషను అప్పుడప్పుడు అనుకరిస్తుంటాడు, ఆయన సినిమాల్లోనూ డైలాగ్స్ ఉండేలా చూసుకుంటాడు. ఇక్కడిదాకా నో ప్రాబ్లం. అదే తెలంగాణపై నోటికొచ్చినట్టు మాట్లాడితే, అదే డిప్యూటీ సీఎం రేంజ్లో ఉండి నోరు జారితే ఎలా? ఇప్పుడు అదే జరుగుతోంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై యావత్ తెలంగాణ నేతలు భగ్గుమంటున్నారు. కోనసీమ అందాలకు తెలంగాణ దిష్టి తగిలిందని అర్థం వచ్చేలా మాట్లాడడమే ఈ దుమారానికి కారణమయ్యింది. కోనసీమ ప్రాంతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత వారం పర్యటించారు. రాజోలు నియోజకవర్గంలోని కేశవదాసుపాలెం దగ్గర శంకరగుప్తం కేశనపల్లి డ్రైన్ నుంచి సముద్రపు నీరు పోటెత్తడం కారణంగా పాడైన కొబ్బరి పంటను పరిశీలించారు. తెలంగాణ నాయకుల దిష్టి వల్ల ఈ ప్రాంతంలోని కొబ్బరి మొక్కలు ఎండిపోయాయి అంటూ కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. పచ్చని కోనసీమకు దిష్టి తగిలిందని, ఇక్కడ పచ్చని కొబ్బరి చెట్లను చూసే ప్రత్యేక తెలంగాణ డిమాండ్ వచ్చిందేమో అంటూ తెలంగాణ ఉద్యమానికి లింక్ చేసి మాట్లాడడం వివాదాస్పదమయ్యింది.
గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి.
పవన్ కళ్యాణ్ మామూలు లీడర్ కాదు, ఏది పడితే అది మాట్లాడడానికి. ఓ పార్టీ అధినేత, అంతకు మించి డిప్యూటీ సీఎం, కూటమి ప్రభుత్వంలో కీ రోల్. అలాంటప్పుడు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, ఏం మాట్లాడుతున్నారో ఒకటికి 4 సార్లు ఆలోచించాలి. కానీ అధికారంలోకి వచ్చాక అవేవీ పట్టించుకోవడం లేదాయన నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తున్నారు. ఇది ఆ రాష్ట్రం వరకు సంబంధించిన అంశమంటే ఓకే, ఏదో అధికార విపక్షాలు తిట్టుకుంటాయి, కౌంటర్లు ఇచ్చుకుంటాయి, అక్కడితో ఇష్యూ కొన్ని రోజులకు క్లోజ్ అవుతోంది. అదే రెండు రాష్ట్రాలకు సంబంధించినప్పుడు నోరు జారితే ఒక ప్రాంతం మనోభావాల్ని కించపరిచేలా ఈ కామెంట్స్ ఉంటే రచ్చరచ్చే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కామెంట్ల విషయంలో అదే జరుగుతోంది. అసలు కోనసీమ కొబ్బరి తోటలకు తెలంగాణకు లింకేంటి?
ఏ మామూలు లీడర్ అయినా దీనికి దానికి లింక్ చెయ్యరు, పోల్చి చూడరు. కొబ్బరి తోటలు ఎండిపోవడానికి ఏదో సమస్య కారణమై ఉంటుంది. రైతులకు కూడా ఈ విషయం తెలుసు. కానీ అదే పవన్ కళ్యాణ్ తలాతోకాలేని విషయాలకు లింక్ పెట్టారు. అర్థం పర్థం లేని మాటలతో అనవసరం మాటల యుద్ధానికి తెరతీశారు. కొన్నాళ్లుగా రెండు రాష్ట్రాల మధ్య ప్రశాంత వాతావరణం ఉంది. ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అప్పుడప్పుడు కలుస్తున్నారు. గతంలో లాగా పెద్దగా ఇష్యూస్ ఏమీ లేవు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలతో గ్యాప్ పెరిగేలా కనిపిస్తోంది. అనవసర మాటలు ఉద్రిక్త పరిస్థితులకు దారితీసేలా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు కొన్ని రోజులుగా రాజకీయాల్లో మంటలు రేపుతున్నాయి. గోదావరి జిల్లాలో కనిపించే పచ్చదనంపై తెలంగాణ నాయకులు దిష్టి పెట్టారని, నరుడి దిష్టికి రాయి కూడా పగిలిపోతుందని అంటారని పవన్ చేసిన కామెంట్లపై తెలంగాణ నేతలు ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. పవన్ వ్యాఖ్యలపై మంత్రులు సీరియస్ కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ ప్రజలకు పవన్ క్షమాపణ వెంటనే చెప్పాలి. పవన్ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణలో ఆయన సినిమాలు ఆడనివ్వం. మంత్రిగా చెబుతున్నా ఒక్క థియేటర్లో కూడా పవన్ సినిమా విడుదల కాదు అని హెచ్చరించారు కోమటిరెడ్డి. పవన్ ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. రాజకీయ అనుభవం లేకనే ఇలా మాట్లాడుతున్నారని కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఫైర్ అయ్యారు.
కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విన్నంగా. వాళ్ళ దిష్టి కాదు, వాళ్ళు చేసిన ద్రోహంతో తెలంగాణ వాళ్ళు ఎంత అన్యాయం అయిపోయినాం. పవన్ కళ్యాణ్ మాట్లాడడం మాత్రం నాకు ఒక తెలంగాణ వాదిగా చాలా బాధ వేసింది. బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను.
పవన్ తలతిక్క మాటలు మానుకోవాలని మంత్రి వాకిటి శ్రీహరి మండిపడ్డారు. రెండు ప్రాంతాల మధ్య విద్వేషం పెంచే మాటలు సరికాదు. ఏపీలో మైలేజ్ కోసం తెలంగాణపై కామెంట్స్ చేయడమేంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారాయన. అన్నాదమ్ముల్లా విడిపోయాం, సోదరుల్లా కలిసుందామన్నారు.
ఇవన్నీ తలదిక్క మాటలు. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా వాడుకొని ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన మీరు తెలంగాణ పట్ల తెలంగాణ విధానాల ఆలోచన విధానం తెలిసిన వ్యక్తిగా ఇట్లా మాట్లాడడం మీకు తగదు. ప్రాంతాల మధ్య విభేదాలు లేదా ప్రాంతాల మధ్య ఈ విధంగా డిస్టర్బెన్స్ చేసి ఏదో అక్కడ మైలేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే అది రాజకీయం లక్షణం కాదు. దయచేసి ఈ వర్డ్స్ వాపస్ తీసుకోవాలా. రాబోయే రోజుల్లో తెలంగాణలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. మైలేజ్ని పనితనం చేసి చూపించాలి తప్పించి ఈ విధంగా మాట్లాడి చూపించడం కరెక్ట్ కాదు. మీరు ఖచ్చితంగా ఆ వర్డ్స్ వాపస్ తీసుకోవాల్సిందిగా.
పవన్ వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు మంత్రి పొన్నం ప్రభాకర్. చూడని చెట్లకు దిష్టి ఎలా తగులుతుందని సెటైర్ వేశారు. ఓ స్థాయిలో ఉన్నప్పుడు వివేకంతో మాట్లాడాలి కానీ ఇంకా సినిమా డైలాగులు చెప్పడమేంటని ఫైర్ అయ్యారు. పవన్ కామెంట్లపై తెలంగాణ బిడ్డలుగా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్పందించాలని పొన్నం కోరారు.
ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు కాదవి. నేను కొంత ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిణితి చెందింది అనుకున్నా. మా దిష్టి తలుగుడు ఏంది మీకు? మేము కదా మాట్లాడితే మాట్లాడాల్సింది. మీ దగ్గర వచ్చే తుఫాన్లన్నీ మా దగ్గర మొత్తం ముంచేస్తుంటే కూడా మేము మాట్లాడతలేము. ప్రకృతి, ఆంధ్రప్రదేశ్ ప్రజల తప్పు కాదు, అది ప్రకృతి. అట్లనే ఒకవేళ నీ దగ్గర కోనసీమలో చెట్లు ఎండిపోతే అది ప్రకృతి చెప్తే తప్ప నాకు వచ్చి చెట్టు కూడా చూడను కదా నేను నీకు. ఇది రాష్ట్రాల మధ్యలో ఒక చిన్న డైలాగ్ డిఫరెన్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ విధంగా మా నరదృష్టితో మీ చెట్లు ఎండిపోతున్నాయంటే మమ్మల్ని అందరినీ అవమానపరిచినట్టే. బహిరంగంగా క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు, ఇది పొరపాటు అని మాట్లాడుతున్నాను.
పవన్ నరదిష్టి వ్యాఖ్యలను తప్పుబట్టారు మరో మంత్రి జూపల్లి కృష్ణారావు. అలా మాట్లాడడం సరికాదన్నారు. రెండు రాష్ట్రాలే కాదు, దేశమంతా పచ్చగా ఉండాలని కోరుకోవాలని అన్నారు.
రెండు రాష్ట్రాలే కాదు, భారతదేశం మొత్తం కూడా సమృద్ధిగా ఉండాలి, చల్లగా ఉండాలని కోరుకుంటాం. తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర అయినా ఇంకెవరైనా తెలుగు మాట్లాడే ప్రపంచం ఎక్కడైనా అందరం సంతోషంగా ఉండాలి. కోనసీమ చల్లగా ఉండాలి, పచ్చగా ఉండాలి, తెలంగాణ పచ్చగా ఉండాలి, అందరం పచ్చగా ఉండాలి. అందరి భవిష్యత్తు, యువత భవిష్యత్తు బంగారుమయం కావాలని కోరుకుంటాం తప్ప.
పవన్ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాలతో పాటు రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. తెలంగాణ ప్రజలను ఉద్దేశించి చేసిన ఈ వ్యాఖ్యలపై నిరసన వ్యక్తమవుతోంది. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడారు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండే ఓ ప్రాంతం మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడకూడదని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
తెలంగాణ మంత్రులే కాదు, నాయకులు పవన్ కళ్యాణ్కు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. క్షమాపణలు చెప్పి తీరాల్సిందేనని పట్టుబడుతున్నారు. తెలంగాణ నేతలే కాదు, ఏపీ వైసీపీ నేతలు సైతం పవన్ వ్యాఖ్యల్ని తప్పుబడుతున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారా, మాంత్రికుడి హోదాలో ఉన్నారా అంటూ ప్రశ్నించారు.
AP deputy CM Pawan Kalyan ఈ మధ్య ఏం మాట్లాడినా వివాదాస్పదమవుతోంది. ప్రశ్నిస్తా ప్రశ్నిస్తానంటూ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన పవన్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. కూటమి సర్కార్లో చక్రం తిప్పే లెవెల్లో ఉన్నారు. అంతవరకు బాగానే ఉన్నా ప్రశ్నించడం సంగతి ఎలా ఉన్నా ఆయన నోటి నుంచి వస్తున్న మాటలు మాత్రం కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తున్నాయి. ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడతారో గానీ అవి మొదటికే మోసం తెచ్చేలా ఉంటున్నాయన్న చర్చలు సైతం నడుస్తున్నాయి. ఆయన ఉద్దేశం ఏదైనా ఇటీవల కోనసీమలో అన్న మాటలు తీవ్ర దుమారానికి దారితీశాయి. చివరికి అవి రెండు రాష్ట్రాల సంబంధాలపై ప్రభావం చూపే స్థాయికి చేరడం ఆందోళన కలిగిస్తోంది.
పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యలకు ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ నేతలు దిమ్మ తిరిగే కౌంటర్ ఇస్తున్నారు. తెలంగాణపై అక్కసు ఉంటే హైదరాబాద్ వదిలి వెళ్లిపోవాలని అటాక్ చేస్తున్నారు. ఈ విషయంలో తన వైఖరి మార్చుకోకపోతే ఆయన సినిమాలు కూడా ఆడవని హెచ్చరించారు. సినిమాల షూటింగ్లు చేసుకోవడానికి, సినిమాలు నడిపించుకోవడానికి, వాళ్లు అభివృద్ధి చెందడానికి మాత్రమే తెలంగాణ అవసరం ఉంటుందా అని ప్రశ్నించారు. తెలంగాణ ప్రాంతమంటే ఎంత వివక్షనో ఇప్పుడు బయటపడిందని పవన్ కళ్యాణ్ పై భగ్గుమన్నారు కాంగ్రెస్ నేతలు. తెలంగాణ ప్రజలకు పవన్ కల్యాణ్ క్షమాపణలు చెప్పకపోతే ఇక్కడి యువత పరిగెత్తించి తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హెచ్చరించారు.
సోయి లేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక నీ సినిమాలు చూసి నిన్ను గౌరవిస్తుంటే బలుపుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివ్వము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా.
మా తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణలో మేము మాకు సెంటిమెంట్ ఇంపార్టెంట్, వాళ్ళలాగా పైసలు కాదు. మా సెంటిమెంట్ గురించి తెలంగాణ వాళ్ళ కళ్ళు నరదిష్టి వల్లనే చెట్లు చచ్చిపోయినా మాత్రం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇష్టం వచ్చినట్టు ఏదంతా అది మాట్లాడితే అది ఎందుకంటే అది ఈగోయిస్టిక్ మాట, ఈగో ఉండే వాళ్ళకి అదే నేను అహంకారంతో నాకు మోడీ క్లోజు, చంద్రబాబు నాయుడు క్లోజ్ అని చెప్పి మాట్లాడినట్టుంది తప్ప వేరేదేం లేదు. తెలంగాణ పైన గౌరవం ఉంటే క్షమాపణ చెప్పాల్సిందే, లేదు చెప్పను అంటే తెలంగాణ వాళ్ళు సమయం వచ్చినప్పుడు ఎట్లయితే విడిపోయినప్పుడు అందరం ఏకమైనామో అప్పుడు ఆయన గురించి కూడా అందరు ఏకమవుతారని చెప్పి తెలియజేస్తారు.
రాజకీయం అంటే 2.5 గంటల సినిమా కాదని పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలన్నారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. కోనసీమకు తెలంగాణ ప్రజల దిష్టి కాదని, పవన్ని గెలిపించినందుకు దిష్టి తగిలినట్టుందని చురకలంటించారు. అవకాశవాద వ్యాఖ్యలు సరైనవి కాదని, ఆంధ్ర తెలంగాణ మధ్య చిచ్చు పెట్టేలా పవన్ కామెంట్స్ చేశారని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. ఏ రోటికాడ ఆ పాట పాడటం ఆయనకు అలవాటయ్యిందని విమర్శించారు.
పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్ ఉండి మీరు తెలంగాణ ప్రజల శాపం వల్లనో తెలంగాణ ప్రజల దిష్టి వల్లనో కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి పచ్చదనం పోయిందని చెప్పడాన్ని చూస్తే నిజంగానే మీరు ఒక సినిమా స్టార్గా ఒక స్క్రిప్ట్ను చదివే విధంగా మాట్లాడారు తప్ప ఇది 2.5 గంటల సినిమా కాదు. ఇది ప్రజలు మిమ్మల్ని గెలిపించి ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసిరు. అక్కడ అటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? దిష్టి తెలంగాణ ప్రజల్ని తాకినట్టుగా లేదు. మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఈ కోనసీమ ప్రాంతానికి నిజంగానే దిష్టి తాకినట్టుంది మీరు అలా మాట్లాడినట్టయితే.
పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ వెనుక బాధ్యతారాహిత్యం కనపడుతున్నది. రెండవది, అవకాశవాద ప్రకటనలు పవన్ కళ్యాణ్ నుంచి రావడం అనేది తెలుగు ప్రజలు కూడా కోరుకోవట్లే. సరే, అనాలోచిత స్టేట్మెంట్సా లేకపోతే ఉద్దేశపూర్వకంగా చేస్తుందా అనే దాంట్లో అనాలోచిత స్టేట్మెంటే కనబడుతుంది మనకు. కాబట్టి గోదావరి ఎప్పుడు కూడా తెలుగు ప్రజల్ని సమానంగానే చూసింది.
ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు పక్క రాష్ట్రం గురించి అలా మాట్లాడవచ్చా అంటూ కౌంటర్ అటాక్ కొనసాగుతోంది. తామెప్పుడూ ఆంధ్ర అభివృద్ధికి అడ్డుపడలేదంటున్నారు తెలంగాణ నేతలు. పవన్ అర్థం పర్థం లేకుండా మాట్లాడారని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. కోనసీమకు తెలంగాణ దిష్టి తగలడానికి అక్కడికి వెళ్లి ఎవరు చూస్తున్నారని, అక్కడి నుంచి హైదరాబాద్కు భారీగా వస్తున్నారన్నారు జగదీష్ రెడ్డి.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఎవరు తగులుతుంది, కానీ వాడికి పోనే పోనోని దృష్టి ఎట్లా తగులుతుంది? ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసిపోతే ఓ చేను నెంబడి పోతుంటే బాగుంది చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటాం ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, మైండ్లెస్.
తామెప్పుడూ ఆంధ్ర అభివృద్ధిని అడ్డుకోలేదని తన వ్యాఖ్యలపై పవన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు మరికొందరు తెలంగాణ నేతలు. తెలంగాణ ప్రాంతం గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోమని హెచ్చరించారు. తెలంగాణ నేతలే కాదు, ఏపీ నేతలు పవన్ కళ్యాణ్ కామెంట్లను తప్పుపడుతున్నారు. కోనసీమల్లో కొబ్బరి తోటలు మాడిపోవడానికి తెలంగాణ ప్రజల దిష్టి తగిలిందన్న పవన్ మాటలను పిచ్చి వ్యాఖ్యలంటూ కొట్టిపారేశారు వైసీపీ నేత అంబటి రాంబాబు. లేనిపోని వివాదాన్ని తలకెత్తుకునేలా పవన్ వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. కోనసీమ అభివృద్ధికి రాష్ట్ర విభజనకు సంబంధమేంటని ప్రశ్నించారు అంబటి.
దారేపోయే బండ నా నెత్తిన పడమన్నట్టుగా అది కోనసీమ పచ్చగా ఉందని తెలంగాణ వాళ్ళు ఈర్ష్యపడి రాష్ట్రాన్ని విభజించండి, అదేనంట కారణం, ఇంక రెండో కారణం లేదంట. పిచ్చి మాటలు మరి అట్టగే చెప్పు.
మంత్రిగా పవన్ కళ్యాణ్ కు అనుభవం లేకపోవడం వల్లే ఇటువంటి అపరిపక్వ వ్యాఖ్యలు చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. తెలంగాణ ప్రజల మనోభావాలను గాయపరిచేలా మాట్లాడిన పవన్ క్షమాపణ చెప్పాల్సిందేనని బీఆర్ఎస్తో సహా ఇతర పార్టీల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య రాజకీయ సంబంధాలపై కూడా ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. దీంతో బేషరతుగా క్షమాపణ చెప్పి తీరాలి అనేది తెలంగాణ నేతలందరి మాట.
తెలంగాణ అంటే ప్రేమ అనే పవన్ కల్యాణ్ ఎందుకిలా మాట్లాడారు? టంగ్ స్లిప్ అయ్యారా, లేదంటే కావాలనే మాట్లాడారా? ఇప్పుడు ఇదే అంశంపై చర్చ నడుస్తోంది. ఇంతకీ పవన్ కళ్యాణ్ సారీ చెబుతారా, లేకపోతే వివాదం ఎక్కడి దాకా వెళుతుంది? రెండు రాష్ట్రాల మధ్య అగ్గి రాజుకోవడానికి కారణమవుతుందా?
పవన్ కల్యాణ్ స్టార్ గానే కాదు, లీడర్గా తెలుగు రాష్ట్రాల్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన డైలాగ్లంటే చెవి కోసుకుంటారు. సినిమాల్లోనే కాదు, పొలిటికల్ గా వినేందుకు ఆసక్తి చూపుతారు. అలా అని ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. ఎంత అభిమాని అయినా నొచ్చుకుంటాడు. అదే రెండు రాష్ట్రాలు ప్రాంతాల విషయంలో మరీ కేరింగ్గా ఉండాలి. ఏ మాత్రం టంగ్ స్లిప్ అయినా రచ్చే. ఇప్పుడు అలాంటి వివాదానికే పవన్ తెరతీశారు. నిజానికి మైక్ పట్టాడంటే పవన్ కల్యాణ్ వీరావేశంతో ఊగిపోతుంటారు. రాజకీయ సభల్లోనైతే ఆ ఆవేశానికి అంతుండడం లేదు. ప్రత్యర్థులపై పదునైన బాణాలతో విరుచుకుపడుతుంటాడు. పొలిటికల్ గా ఇది ఆయన పార్టీకి మైలేజ్ ఇస్తుంది. అపోజిషన్ పార్టీని ఓ రేంజ్ లో ఆడుకున్నారని చెప్పుకోవడానికి కార్యకర్తలకు పనికొస్తుంది. కానీ రెండు రాష్ట్రాల విషయంలో ఇలా ఉంటామంటే అస్సలు కుదరదు. తమ ప్రాంత ప్రజల మెప్పు కోసమో దేనికోసమో కానీ నోటికి ఏది వస్తే అది మాట్లాడితే పొలిటికల్ వార్కే దారితీస్తోంది. కోనసీమ కొబ్బరి తోటల్ని చూడ్డానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. దెబ్బతిన్న చెట్లను పరిశీలించారు. ఆ ప్రాంత రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఇక్కడి దాకా బాగానే ఉంది. కానీ ఉన్నట్టుండి సంబంధం లేకుండా తెలంగాణ ప్రస్తావన తెచ్చారు. అదేదో వాళ్ల దిష్టితోనే దెబ్బతిన్నాయని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఎప్పుడో జరిగిన రాష్ట్ర విభజన అంశాన్ని లేవనెత్తారు. అసలు దీనికి కోనసీమ కొబ్బరి తోటలకు ఏం సంబంధం?
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
తెలంగాణ అంటే ఎంతో ప్రేమ. ఇక్కడి నేతలతో మంచి సంబంధాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ తరచూ చెప్పుకునే మాట ఇదే. డిప్యూటీ సీఎం అయ్యాక ఈ రిలేషన్ మరింత బలపడాలి. రెండు రాష్ట్రాల మధ్య, నేతల మధ్య స్నేహపూర్వక వాతావరణానికి ఇంకాస్త చొరవ తీసుకోవాలి. కానీ ఆయన తీరు చూస్తుంటే అలా లేదు. తెలంగాణ నేతల మనోభావాల్ని కించపరిచే విధంగా పవన్ కళ్యాణ్ తాజా వ్యాఖ్యలు ఉన్నాయి. డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడతారని ఎవరూ ఊహించరు. ఎందుకంటే ఈ హోదాలో ఉండే పక్క రాష్ట్రంపై కామెంట్స్ చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. పవనే కాదు, ఎవరైనా ఇలాగే వ్యవహరించాలి. లేదంటే రెండు రాష్ట్రాల్లో లేనిపోని గొడవలకు కారణమవుతుంది.
కోనసీమలో తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలే చెట్లని, కొబ్బరి చెట్లని చచ్చిపోతున్నాయి అని చెప్పిన అంటే ముఖ్యమంత్రిగా అన్నాడా, లేకపోతే ఏమన్నా చేతబడి చేసేటువంటి అతన్ని ఏమంటారండి, క్షుద్ర పూజలు చేసేవాడిని ఏమంటారు, మాంత్రికుడా? అంటే ఈయన మాంత్రికుడు హోదాలో అన్నాడా? అప్పుడప్పుడు మెడలో అక్కడిక్కడికి పూజలు చేసుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు కదా, ఆ మోడల్లో మాంత్రికుడు హోదాలో అన్నాడా, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి హోదాలో అన్నాడా? చేతబడి నేర్చినటువంటి మాంత్రికుల్లాగా ఆడి దిష్టి తగిలింది, ఈడి దిష్టి తగిలింది, దిష్టిలు తగులుతీయా? నిజంగా దిష్టే తగిలితే మీ ముగ్గురు విమానాలు ఎక్కి, జనం సొమ్ముతో విమానాలు ఎక్కి లేదా హెలికాప్టర్లు ఎక్కి తిరుగుతున్న దానికి మీ ఆ దిష్టికే మీరు పడిపోవాలి.
తెలంగాణ విషయంలోనే కాదు, ఈ మధ్య పవన్ ఏది మాట్లాడినా ఏదో వివాదం ఉంటూనే ఉంటుంది. కొన్నిసార్లు కూటమిలో ఆయన కామెంట్స్ కాకరేపాయి. దీనికి స్వయంగా ఆయనే రంగంలోకి దిగి సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి వచ్చిందే. అంతేకాదు, ఆయన పర్యటనలు కూటమిలో నేతలకు ఇబ్బందికర పరిస్థితులు కలిగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ విషయంలో ఆయన నోరు జారడం దుమారం రేపుతోంది. పవన్ కల్యాణ్ టంగ్ స్లిప్ అయి మాట్లాడినా ఎలా మాట్లాడినా తెలంగాణలో భగ్గుమనేలా ఈ వ్యవహారం అంతకంతకు ముదురుతోంది. క్షమాపణ చెప్పి తీరాల్సిందేనని పట్టుబడుతున్నారు. లేదంటే రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలు దెబ్బతినే వరకు పరిస్థితులు వెళ్లవచ్చని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, తెలంగాణలో పవన్ సినిమాలు ఆడనిచ్చేది లేదని తెగేసి చెబుతున్నారు. ఇది మామూలు విషయం కాదు. ప్రస్తుతానికి పవన్ సినిమాల వరకే, వివాదం ముదిరితే పరిస్థితి ఏంటనేది ఆలోచించాలి. ఈ విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు స్పందించాలని తెలంగాణ మంత్రులు డిమాండ్ చేస్తున్నారు. పవన్ కల్యాణ్ వ్యాఖ్యలు తెలంగాణ ప్రజలకు అవమానకరమని రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ అన్నారు. కోనసీమలో కొబ్బరి చెట్లు దెబ్బతింటే తెలంగాణ దిష్టి అనడం అవివేకమని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజలకు పవన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పవన్ కల్యాణ్ వ్యాఖ్యలపై మిత్రపక్షమైన తెలంగాణ బీజేపీ నేతలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందించాలని సూచించారు. రాష్ట్రాల మధ్య వైషమ్యాలు కలిగేలా మాట్లాడడం సరికాదని అంటున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు అన్నాదమ్ముల భావంతో ఉన్న రాష్ట్రాలు. తెలంగాణలోనూ తుఫాను వల్ల నష్టం జరిగితే ప్రకృతి విలయం అనుకుంటాం తప్ప ఆంధ్ర ప్రజలను తప్పుపట్టట్లేదు. ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్లు దెబ్బతింటే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తెలంగాణ వాళ్ల దిష్టి తగిలింది అంటే ఆయన వివేకమంతుడో అవివేకమంతుడో తమకు తెలియదంటున్నారు తెలంగాణ మంత్రులు. వెంటనే పవన్ కల్యాణ్ ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ కోరాలి. భవిష్యత్తులో వివక్షపూరిత మాటలు మాట్లాడకూడదు. సినిమా నటుడివి కాదు, ఉప ముఖ్యమంత్రివి, కాస్త బాధ్యతగా వ్యవహరించు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతగా మాట్లాడాలని ముక్త కంఠంతో సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ నోటికి వచ్చిన ఒకే ఒక్క మాట ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సరికొత్త రచ్చకు దారితీసింది. ఎప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలను కలుపుకుని పోయేలా మాట్లాడే పవన్ కల్యాణ్ ఉన్నట్టుండి కోనసీమకు తెలంగాణ వాళ్ల దిష్టి తగిలింది అనడం అగ్గిరాజేస్తోంది. రాజకీయ వర్గాల్లోనూ సామాన్య ప్రజల్లోనూ పెద్ద చర్చకే తెరలేపింది. పవన్ కల్యాణ్ ఉద్దేశం ఏదేమైనప్పటికీ తెలంగాణ వాళ్ల దిష్టి అనే పదం వాడటం పట్ల తెలంగాణ వాదులు, రాజకీయ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గతంలో రాష్ట్ర విభజన సమయంలో జరిగిన మాటల యుద్ధాలు ఇంకా ప్రజల మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఇప్పుడు బాధ్యతాయుతమైన పదవిలో ఉండే పొరుగు రాష్ట్ర ప్రజల చూపును దిష్టితో పోల్చడం అవమానకరమని తెలంగాణ నేతలు మండిపడుతున్నారు. దిష్టి అనేది ఒక నమ్మకం కావచ్చు, కానీ రాజకీయాల్లో అది ఒక ఆయుధం. పవన్ కల్యాణ్ వంటి ప్రజాకర్షణ కలిగిన నాయకుడు మాట్లాడే ప్రతి మాట సంచలనమే అవుతుంది. ప్రస్తుతం ఈ వివాదం ముదురుతోంది. ఇప్పుడు పవన్ కల్యాణ్ క్షమాపణలు చెబుతారా అనేది హాట్ టాపిక్ అవుతోంది.
ఎందుకంటే పవన్ వ్యతిరేక భావనతో ఆ వ్యాఖ్యలు చేశారో లేదో కానీ తెలంగాణ నేతలు మాత్రం దానిని తప్పుపడుతున్నారు. ఇప్పటి వరకు పవన్ కల్యాణ్ స్పందించలేదు. జనసేన నేతలు సైతం పెద్దగా రియాక్ట్ కావడం లేదు. ఈ వివాదం ఇంకెక్కడి దాకా వెళ్తుందో చూడాలి.